ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే, అందంగా ఉన్నామంటే, అన్నీ కలిగి ఉన్నామంటే కారణం తెలుసా? అమ్మ నాన్న వాళ్ళు తినాల్సింది తినకుండా మనకు పెట్టారు కాబట్టే ఈరోజు మనం ఇలా ఉన్నాం. మర్చిపోకండి. అలాంటి అమ్మ అలాంటి నాన్న వృద్ధాప్యానికి వచ్చినప్పుడు ప్రేమించాల్సిన బాధ్యత మనకుంది, పోషించాల్సిన బాధ్యత మనకుంది. నీకు పెళ్ళయ్యేంత వరకు ప్రతి విషయంలో వాళ్లే నీకు దిక్కయ్యారు. పాకెట్ మనీ కావాల్సి వస్తే వాళ్లే, నీకు ఫీజు కట్టాల్సి వస్తే వాళ్లే, ట్యూషన్ చెప్పించాల్సి వస్తే వాళ్లే, ఆరోగ్యం బాగోకపోతే జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తే వాళ్లే. వీళ్ళిద్దరు వాళ్లే కదండి. ఈరోజు మనం ఏమై ఉన్నామో నిర్లక్ష్యం చేయకండి. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే, అందంగా ఉన్నామంటే, అన్నీ కలిగి ఉన్నామంటే కారణం తెలుసా? అమ్మ నాన్న వాళ్ళు తినాల్సింది తినకుండా మనకు పెట్టారు కాబట్టే ఈరోజు మనం ఇలా ఉన్నాం. మర్చిపోకండి. అలాంటి అమ్మ అలాంటి నాన్న వృద్ధాప్యానికి వచ్చినప్పుడు ప్రేమించాల్సిన బాధ్యత మనకుంది, పోషించాల్సిన బాధ్యత మనకుంది. నీకు పెళ్ళయ్యేంత వరకు ప్రతి విషయంలో వాళ్లే నీకు దిక్కయ్యారు. పాకెట్ మనీ కావాల్సి వస్తే వాళ్లే, నీకు ఫీజు కట్టాల్సి వస్తే వాళ్లే, ట్యూషన్ చెప్పించాల్సి వస్తే వాళ్లే, ఆరోగ్యం బాగోకపోతే జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తే వాళ్లే. వీళ్ళిద్దరు వాళ్లే కదండి. ఈరోజు మనం ఏమై ఉన్నామో నిర్లక్ష్యం చేయకండి.